పేదల పక్షపాతం అని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పేదల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తుందో ఒకసారి ఇక్కడ చూస్తే అర్థమవుతా ఉంది. పేదలకు సంబంధించినటువంటి ఇండ్లు హైడ్రా పేరుతోటి పూర్తి మొత్తంలో ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు ఇక్కడ చూడొచ్చు. ఏదైతే పేద మహిళ ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి పేద మహిళ కనీసం ఇంట్లో లేని సమయంలో, ఊరికి వెళ్ళిన సమయంలో ఆమెకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు తీసుకునేటువంటి సమయం ఇవ్వకుండా కూడా హైడ్రా అధికారులు ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేసినట్టు బాధిత మహిళ ఆరోపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఏ టైంకి వచ్చారు హైడ్రా అధికారులు, ఏ టైంకి కూల్చారు?
నిన్న నిన్న తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చిండ్రండి. నేను లేనండి, నేను ఊరు వెళ్ళాను. నేను మొన్న ఊరు వెళ్ళాను. మేము సావు కబురు వస్తే మేము ఊరు వెళ్ళాము. పక్కింట్లో వాళ్ళు ఫోన్ చేశారు నాకు. మేము వచ్చేలోగానే ఇగో నా ఇల్లు అంతా ఇట్లుందండి. సామాను కూడా మేము తీసుకునే అంత ఛాన్స్ లేదు మాకు. నేను వచ్చేవరకే మొత్తం ఇంకా ఈ గోడలు ఇగో ఇప్పుడు నేను ఇవాళ వచ్చి కూడా ఇగో ఈ ఎదురుంగ ఇంట్లో ఉన్నాను నిన్న నైట్ నుంచి. నా పరిస్థితి ఇది. మళ్ళీ నేను నేను ఇది కొన్నది కూడా నేను రిజిస్ట్రేషన్ ల్యాండే కొన్నానండి. నాకు ఇద్దరు వెంకటేష్, స్టాలిన్ అనే అతను ఇద్దరు కలిసి చేశారండి ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ పక్కా పేపర్లు నాకు. నేను ఈ ఇల్లు కట్టుకోవడానికి కూడా ఐదు లక్షలు లోన్ తీసుకున్నా అన్న. ఐదు లక్షలు లోన్ తీసుకొని నేను ఇల్లు కట్టినా. ఇంకా నాకు లోను లోను ఇంకా నేను కడుతూనే ఉన్నా. నా బ్యాంక్ అకౌంట్లో నుంచి నెలకు తొమ్మిది వేల ఆరు వందల లోన్ కడుతున్నా నేను. ఐదు లక్షలు లోన్ తీసుకున్నా.
ఎన్నేళ్ళు కిందట కొన్నారు ఇది?
ఇది పంతొమ్మిదిలో కొన్నా నేను, రెండు వేల పంతొమ్మిదిలో.
ఇంకెన్నేళ్ళు లోన్ ఉందమ్మా?
ఇంకా మూడేళ్ళు ఉందన్న ఈ లోను నేను కట్టుకోవాల్సింది, ఇంకా మూడేళ్ళు ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఏందన్నా, నేను రోడ్డు మీద ఉన్నా, నేను నా పిల్లలు, నా సామాన్ అంతా అక్కడ పెట్టుకొని కూర్చున్నా నేను. ఇప్పుడు నా పరిస్థితి ఎట్లా? నేను ఖాళీ ఊరు వెళ్ళొచ్చే వరకు ఏం ఇంటిమేషన్ లేదు, ఏం లేదు. ఇట్లా కూల్ చేసి పెడితే ఎట్లా అన్న రేవంత్ అన్న, మా పరిస్థితి ఏంది ఇప్పుడు? మేము మా పిల్లలు ఏం చేయాలి ఇప్పుడు? ఎక్కడ ఉండాలి?
సర్వసాధారణంగా కూల్చివేతలు చేసే ముందు నోటీసులు ఇస్తారు కదా.
నేను నేను రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మాది మీకు అది మున్సిపల్ నంబర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు మీకు మా మీరు మాకు ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి. అమ్మ ఈరోజు మీది కూలు కొడుతున్నారు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి. లేకపోతే ఫోన్ చేయాలి. కరెంటు బిల్ కట్టడానికి అయితే ఫోన్ నంబర్లు యూజ్ చేస్తాం కదా అన్న మేము, అందులోనే ఉంటుంది కదా మా ఫోన్ నంబరు. ఒక ఫోన్ చేసి ఇంటిమేషన్ ఇవ్వాలి, మేము ఈ రోజు వస్తున్నాం కూలగొడుతున్నాం అని. నేను ఊరొచ్చి ఊరు వెళ్ళొచ్చే వరకు ఇలా చేస్తే ఎట్లా అన్న? ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా? నాకు ఒక ఆడపిల్ల, ఒక అబ్బాయి ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలన్నా మేము? ఇక రోడ్డు మీద కూర్చున్నాం. ఇప్పుడు నా సామాన్ అంతా అక్కడ రోడ్డు మీద పెట్టుకున్నా నేను.
అమ్మింది ఎవరు, రిజిస్ట్రేషన్ చేసింది ఎవరమ్మ?
నాకైతే రిజిస్ట్రేషన్ స్టాలిన్ వెంకటేష్ అనేట అతను చేశారండి ఇక్కడ నాకు.
అప్పుడు మీకు తెలుసా అంటే ప్రభుత్వ భూమా లేకపోతే ప్రైవేట్ భూమా?
లేదండి, మేము అంతా చూసినాము ల్యాండ్ మొత్తము సర్వే నంబర్ ఇట్లా అంతా మున్సిపల్ నుంచి ఉందండి. వాళ్ళ వాళ్ళ దాని మీదనే నాకు ఈ పక్క స్థలమోడు ఆ పక్క స్థలమోడు ఇద్దరు కలిసి చేసిర్రు నాకు ల్యాండ్ రిజిస్ట్రేషన్.
కనీసం నోటీస్ లైన్ ఇచ్చిర్రా మరి కూల్చే ముందు?
మాకు ఒక్క నోటీస్ లేదు, ఇంటిమేషన్ లేదండి. కరెంటు బిల్ పక్కా కడతాం మేము ప్రతి నెల.
అంటే ఒకవైపు ఏమో ప్రభుత్వం ఇండ్లు లేని వారికి ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉంది, మరోపక్క ఉన్న ఇండ్లను కూడా కొడతా ఉంది.
ఉన్నది ఉన్నది కూలగొట్టిరు, ఇంకేమి ఇస్తారన్న మాకు? ఉన్నది కూలగొట్టిరు. సరే నువ్వు కూలగొట్టేటప్పుడు అమ్మ నీకు ఇల్లు ఇస్తున్నాం, ఈ ఇల్లు కూలగొడుతున్నాం, ఇది గవర్నమెంట్ స్థలంలో ఉంది అని చెప్పన్నా మాకు చెయ్యన్న, మంచి చెయ్యి. నువ్వు ఇట్లా చెడు చేస్తే ఏమన్నా? ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా, నాది నా పిల్లల పరిస్థితి ఎట్లా? నేను రోడ్డు మీద పెట్టుకున్నా ఇప్పుడు సామాను ఇవన్నీ తీసుకొని నేను ఎక్కడ వెళ్ళాలి?
పేదల ప్రభుత్వం అని ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది కదా.
ఏం పేదల ప్రభుత్వం అన్న? పేదల పొట్టలే కొడుతుంటే ఇట్లా పేదలు ఊరెళ్ళొచ్చే వరకు ఇల్లు పోతే ఇంకేం పేదలన్నా?
మహిళలను కోటీశ్వరాలను చేస్తామని ప్రభుత్వం చెప్తారు.
ఇంకేం కోటీశ్వరాలు? నన్ను అయితే రోడ్డు మీద వేసిర్రు, నన్ను నా పిల్లల్ని రోడ్డు మీద కూర్చున్నా. ఇప్పుడు నా సామాను పట్టుకొని నేను రోడ్డు మీద అగో చూడండి నా సామాన్ ఇట్లా అక్కడ కూడా తీయండి, అగో డ్రమ్ములు ఇట్లా అన్నీ నేను అక్కడ పెట్టుకున్నాను సామాన్లు అన్నీ బయట ఉన్నవి అవి తీసి అటు పెట్టుకున్నాను. కనీసం పక్కింటి వాళ్ళని ఫోన్ కూడా చేయనిస్తలేరంట వాళ్ళు.
ఇంట్లుండే ఫర్నిచర్ కూడా అందులోనే ఉండిపోయిందా?
అందులోనే ఉన్నాయి సామాను.
ఎంత ఎంత వాల్యూ అవుతుంది?
టీవీ ఉంది, ఒక టీవీ ఉంది, ఇంకా స్టవ్ ఇట్లా అన్నీ అందులోనే ఉన్నాయి.
ఎంత వాల్యూ అవుతుంది ఫర్నిచర్?
ఖాళీ కొన్ని కొన్ని వాళ్ళు అదే ఆ పోలీసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏవో మూటలు సజ్జల మీద ఉంటాయి కదా, అవి మాత్రం తీసి ఆడేసిర్రు. అవి ఆడ పెట్టుకున్నాను నేను, బయట వేసిర్రు, వాళ్ళే వేసిర్రు.
ఎంత ఫర్నిచర్ నష్టం జరిగింది మొత్తంలో లోపల?
ఓ మూడు లక్షల దాకా జరిగిండొచ్చు అన్న. నేను కట్టడం కూడా మూడు లక్షలు పెట్టి కట్టుకున్నానన్న, కొనడం మూడు లక్షలు పెట్టి కొన్నానన్న నేను. ఖాళీ ల్యాండే నేను మూడు లక్షలు పెట్టి కొన్నా, ఐదు లక్షలు లోన్ పెట్టి తీసి కట్టుకున్నాను నేను.
మూడు లక్షలు పెట్టుకున్నారు.
ఇంకా కడుతున్నా లోను ప్రతి నెల. నిన్ననే కట్ అయింది నాకు తొమ్మిది వేల ఆరు వందలు లోను అన్న. ఇవి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కాకపోతే బ్యాంక్ ఎట్లా లోన్ ఇస్తుంది నాకు
అంటే అక్రమంగా కట్టుకున్న వాటిని మాత్రమే కూల్స్తున్నామని ప్రభుత్వం చెప్తా ఉంది కదా.
అంటున్నారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎట్లా కూల్చిర్రు? మీరు ముందు ఇంటిమేషన్ వేయాలి, చెక్ చేసుకోవాలి. నిన్న ఈ పక్కింటి వాళ్ళు పేపర్స్ ఇస్తే కూడా ఒక అతను ఇట్లా చింపేసిండంట పేపర్స్, వాళ్ళతో వచ్చిన వాళ్ళు
ఎవరు చింపేసిర్రు? అట్లా చింపేయనీకి లేదు కదా, వాళ్ళు చింపేయనీకి వాళ్ళు.
చింపేసిర్రంట ఇక్కడ నిన్న. అసలు ఎవరిని నిలబడనిస్తలేరు ఇక్కడ. మా చుట్టాలు తెలిసిన వాళ్ళు ఉంటారు, అయ్యో అయ్యో మా అమ్మాయిది మా అమ్మాయిది అంటుంటే కూడా ఆమె నాకు ఆ గేట్ లోపలికి నూకి ఆ డోర్ పెట్టేసిర్రంట.
ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి నెక్స్ట్ మీరు?
ఏం చేద్దామన్నా, ఏదున్నా మాకు న్యాయం చేయన్నా. ఇప్పుడు కూల్చినట్టు కాదు, మా పొట్టలు కొట్టినట్టు కాదు, నువ్వు కొట్టినావు మా పొట్టలు, ఇప్పుడు నువ్వు కూల్చిన ఇల్లన్నా కట్టి మాకు, మా పేపర్స్ చూసి డాక్యుమెంట్స్ చెక్ చేసి మాకు ఇల్లన్నా కట్టి, లేకపోతే ఇచ్చేటి మీరేవో ఇస్తున్నారుగా డబుల్ బెడ్రూమ్లు అవన్నీ ఇచ్చి మాకు న్యాయం చేయండి అన్న. మాది రోడ్డు మీద ఉంది పరిస్థితి, మేము ఏం చేయాలన్నా ఇప్పుడు? నా పిల్లల్ని నేను ఎక్కడైనా వెళ్ళాలన్నా, మేము ఇక్కడ బతకనీకి వచ్చినామన్నా, మాది తెలంగాణనే.
గత పదేళ్ళలో ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా? గత పదేళ్ళలో ఎప్పుడు?
ఇప్పటికి ఎక్కడ జరగలేదు. ఇవైతే ఎప్పట్లో ఎప్పుడో అప్పుడు నైన్టీన్ ఎయిటీ టూలో కట్టిన ఇండ్లు ఇవి, నైన్టీన్ ఎయిటీ టూలో నుంచి కట్టుకుంటున్నారు. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాయి ఈ ఇండ్లు. ఎవరు ఏమి గవర్నమెంట్ ల్యాండ్ అనలేదు, ఏమనలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చి గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు. మేము రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారన్న మీరు గవర్నమెంట్ ల్యాండ్ అయితే? మాకు రిజిస్టర్ ఆఫీస్ నుంచి రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు మీరు?
ఇప్పుడు మీరు రోడ్డు మీద పడ్డారు కదమ్మా, ఇప్పుడు రోడ్డు మీద పడ్డారు కదా మొత్తం పూర్తి మొత్తంలో ఫుడ్ ఎట్లా ఉంటుంది మరి, బట్టలు అవన్నీ?
నాకు ఇంతమంది రిజిస్ట్రేషన్ చేసిర్రు, ఫుడ్ లేదు ఏం లేదు. ఆ పక్కింట్లో తింటున్నా నేను నిన్నటి నుంచి. అగో రాత్రి నుంచి వాళ్ళ ఇంట్లో పడుకున్నా, వాళ్ళ ఇంట్లో పడుకొని ఇగో ఇక్కడే కూర్చున్నా, నా సామాన్ అంతా పెట్టుకొని. ఇప్పుడు ఇక్కడ నేను రూమ్ వెతుక్కోవాలి, చూడాలి, ఉండాలి. ఏందన్నా ఇది మా పరిస్థితి? ఇట్లా పేదోళ్ళ మీద చేస్తే ఎట్లన్నా నువ్వు? మా పొట్టకు ఎట్లా మేము ఇది చేసుకోవాలి? మేము చిన్న చిన్న కంపెనీలలో ఉద్యోగాలు చేసుకుంటామన్నా.
ఏం చేస్తారమ్మా?
నేను కంపెనీలో చేస్తానండి, ప్రైవేట్ కంపెనీలో, కాంట్రాక్ట్లో.
ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని ఫైనల్గా?
ఏం చెప్పదలుచుకోలేనన్నా. నా ఇల్లు కూల్చిర్రు, ఇప్పుడు మీరు కట్టియలేరు. మీరు కూల్చినా కూడా ఇగో జాలి వేసేసుకుంటారు వాళ్ళు, గవర్నమెంట్ దాన్ని ల్యాండ్ అని. పైపులు పాతిండ్రు చూడండి. నా నేను నాకు రిజిస్ట్రేషన్ చేసిన దాంట్లో వాళ్ళ పైపులు వేసుకొని ఇప్పుడు అదేదో కట్టుకుంటున్నారు. నువ్వేమన్నా చేయన్నా రేవంత్ అన్న, నువ్వు ఏడున్నా సరే నాకు న్యాయం చేయి. నాది కూల్చిర్రు, కూల్చింది మీరు కట్టిస్తారా లేకపోతే నాకు ఇంకేదన్నా ఆధారం చూపిస్తారా? మీరే చూపించాలన్నా.
రమ్మా ఈ ప్రాంతంలో మీరు?
మేము ఆహ్, ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఉంటున్నాం. పది సంవత్సరాల నుంచి రూపాయి, రూపాయి కష్టపడి పెట్టి ఇల్లు కట్టుకొని శాంక్షన్ అయ్యి పేపర్ వచ్చేదాకా పెట్టి కట్టుకొని ఉంటున్నాం. ఇప్పుడు సడెన్‌గా వాళ్ళు నిన్నొచ్చి లేదు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ, మీరు ఉండడా ఇక్కడ ఉండాల్సిన ఇది లేదు మీకని జేసీబీ తీసుకొని డైరెక్ట్ ఒక్క చిన్న ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా జేసీబీ తీసుకొని వచ్చినోళ్ళకి మధ్యలో నుంచి జరిపి వాళ్ళు డైరెక్ట్ ఇల్లు కూల్చేస్తూనే ఉన్నారు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
మీకు ఇంటికి సంబంధించినటువంటి పర్మిషన్స్ అన్నీ ఉన్నాయా?
మాకు ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్, మేము ఇప్పుడు కడుతున్న house tax, current bill, water bill ఇవన్నీ పేమెంట్ ఇవన్నీ డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ ఏది పట్టించుకోకుండా వాళ్ళు డైరెక్ట్ మా కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, మీరు తీయాల్సిందే, ఇక్కడ నుంచి జరగాల్సిందే అని నిన్నొచ్చి నిన్న డైరెక్ట్ బండి తీసుకో తీసుకొచ్చి డైరెక్ట్ ఇది చేస్తున్నారు వాళ్ళు. మాకు ఇంత చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా.
అంటే నోటీసులు ఇవ్వకుండానే కూల్చేస్తున్నారా?
ఏ నోటీస్ ఇవ్వలేదు మాకు ఇంతవరకు, ఒక్క పేపర్ కూడా రాలేదు. కానీ వీళ్ళు వచ్చి గవర్నమెంట్ నుంచి ఇప్పుడు నా ప్రాపర్టీ ఉంది, మీరు ఉన్న పళంగా వెళ్ళిపోవాలంటే ఎంద ఎక్కడికి వెళ్తారు అందరూ? నూట ముప్పై కుటుంబాల దాకా ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు. వాళ్ళందరూ వెళ్ళిపోవాలంటే ఎక్కడికి వెళ్తారు? డైరెక్ట్ ఇప్పుడు వచ్చేది రోడ్ మీదకే వీళ్ళందరూ.
ఇంట్లో మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మా ఇంట్లో మా అన్న, నేను, ఇంకా మా నాన్నమ్మ ముగ్గురే ఉంటారు.
ఇప్పుడు ఉన్న పలంగా బయటికి పంపించేసారు, ఎక్కడికి వెళ్తారు, ఎట్లా ఉంటారు, పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తే ఇక వేరే ఆధారం ఇక్కడ ఎవ్వరికీ లేదు. ఉన్నదే వాళ్ళు చెత్త ఏరుకొని అది చేసుకొని జాబ్ చేసుకొని అందరు ఇక్కడ బతుకుతున్నారు. ఉన్నది మొత్తం ఇంటికి పెట్టి పెట్టి కట్టి ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు వీళ్ళు వచ్చి వీళ్ళు ఇది కాదు ఇది మా ప్రాపర్టీ అనుకుంటా వెళ్తే ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు ఇంత ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోవాలంటే ఎట్లా వెళ్ళిపోవాలి? ఉన్న పలంగా ఎట్లా వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు ఆ సామాన్ తీసుకొని?
అంటే కేవలం అక్రమ నిర్మాణాలను మాత్రమే మేము కూలగొడుతున్నామని హైడ్రా పదే పదే చెప్తా ఉంది. మీరు అక్రమంగా కట్టుకున్నారా లేకపోతే అన్ని డాక్యుమెంట్స్ తోటి కట్టుకున్నారా?
అక్రమంగా అంటే డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గర రెడీగా ఉన్నాయి. ఇప్పుడు డాక్యుమెంట్స్ తీయమన్నా తీస్తాం.
అన్ని జిరాక్స్, కరెంట్ బిల్ అంతా మా దగ్గర ఉంది. ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్నాక కూడా తీసి వెళ్ళిపోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఉన్న పలంగా అందరు ఎక్కడికి వెళ్ళిపోతారు? అందరికీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఊరు నుంచి వచ్చి బతికేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ వెళ్ళిపోవాలంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి?
డబ్బులు బాగున్న వాళ్ళు ఉన్నారా లేకపోతే డైలీ వేజ్ చేసుకునేటువంటి పరిస్థితులు కనబడతాయి?
ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కరు చెత్త ఏరుకొని బతికి, సమోసాలు అమ్మి బతికి, సైకిల్ మీద వెళ్ళి బతికి, జాబ్స్ చేసేవాళ్ళు, నైన్ టు సిక్స్ దాకా జాబ్ చేసేవాళ్ళు బతికేటోళ్ళే ఉన్నారు ఇక్కడ. ఎవ్వరు ప్రాపర్టీ హై క్లాస్ ఎవ్వరు లేరు ఇక్కడ. ఉన్న వాళ్ళందరూ చిన్న చిన్న జాబ్ చేసుకొని బతికేటోళ్ళే ఉన్నారు ఇక్కడ.
హైడ్రా అధికారులకు మీరు చెప్పిరా మాకు కాస్త టైం ఇవ్వండి, మేము అధికారుల దగ్గరికి వెళ్తాం, మేము స్టే తెచ్చుకుంటాం, కోర్టుకు వెళ్తాం అని మీరు చెప్పిరా?
అట్లా వాళ్ళు ఏది వాళ్ళు ఏది మాకు అసలు ఒక్క సెకండ్ టైం కూడా ఇస్తలేరు వాళ్ళు. ఇప్పుడు నిన్ననే వచ్చిర్రు, నిన్ననే అందరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. వెళ్ళంగానే అందరం ఈరోజు జాబ్స్ మానుకొని ఇక్కడ రోడ్డు మీద నిలబడి ఉన్నాం. వాళ్ళు ఇంకా మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏం స్టే ఆర్డర్ మేము తెచ్చుకుని ఆగే వరకు మాకు చిన్న వెయిట్ కూడా చేయడానికి ఇస్తలేరు వాళ్ళు. డైరెక్ట్ బండి తీసుకొని ఇంటి మీదకి వచ్చేస్తున్నారు.
అంటే పదే పదే ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్తా ఉంది కదా, మరి పేదలంతా ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్రభుత్వం ఎందుకు ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంది అనుకో?
ప్రభుత్వం ఇప్పుడు ఆయన అంటున్నాడు ఇది మా ప్రాపర్టీ, మే నేను ఇల్లీగల్గా కేసు గెలిచి తీసుకున్నాను అని ఆయన అంటున్నాడు. కానీ ఇప్పుడు మా దగ్గర కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ప్రభుత్వం మేము కూడా అడుగుతాం, మాకు కూడా సమాధానం కావాలి కదా. మరి పాప డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అందరూ?
గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు ఏమన్నా ఎదురైనాయా?
గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి ఏ సమస్యలు మాకు రాలేదు. ఇప్పుడే ఇప్పటికే వాళ్ళు డైరెక్ట్ తీసుకొచ్చి అటాక్ చేయడం, ఇది మాకు ప్రిపరేషన్ ఏం లేదు, ఏం లేదు, నోటీస్ లేదు, ఏం లేదు. వెళ్ళిపోవాలంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి అందరూ?
అంటే మీకు ఏమైనా డబుల్ బెడ్రూమ్ లాంటి ఇస్తామని ఏమన్నా హామీ ఇట్లా ఏమైనా ఇచ్చారా గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు?
మాకు ఇప్పుడు ఏం హామీ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఇది మేము సొంతంగా క్యాష్ తీసుకొని కట్టుకున్న ఇల్లులు ఉన్నాయి ఇప్పుడు ఇవి.
అంటే ఒక వైపు ప్రభుత్వం చెప్తా ఉంది ఇండ్లు లేని వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తా ఉంది, ఇండ్లు ఉన్న ఇండ్లే కూలగొడతా ఉంది. ఈ విషయంలో మీరు ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ప్రభుత్వానికి ఏం చెప్తామంటే ఆ ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినప్పుడు అది సెకండరీ, అది ఎప్పుడు ఇస్తారో వాళ్ళకే తెలుసు. ఇప్పుడు ఉన్న ఇల్లులు అయితే, కట్టుకున్న ఇల్లులు అయితే కూల్ చేయకుండా అక్కడనే ఆపేస్తే మాకు ఉన్నా కూడా ఉంటుంది కదా అంత కూడా.
ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఇప్పుడు ఇదంతా మా దగ్గర ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్నాక కూడా వాళ్ళు ఆగాలి. ఏ ప్రాపర్ డాక్యుమెంట్స్ ఏది ఉందో అది చూసి వేసి ఏముందో సెకండ్ స్టెప్ అది తీసుకోవాలి. డైరెక్ట్ ఇది కూల్చివేతడం ఎట్లా కూల్చివేస్తారు? ఇప్పుడు ఈ ఫ్యామిలీస్ అన్నీ ఎక్కడికి వెళ్తాయి?
ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేద ప్రజలన్నా, అందరు ఇల్లులు రిజిస్ట్రేషన్ ఉన్నాయి, టెక్సులు ఉన్నాయి, నల్ల బిల్లు, ఇల్లు బిల్లు, కరెంటు బిల్లు అన్నీ ఉన్నాయి. ఇరవై ఇరవై సంవత్సరాల ఇల్లులు కట్టుకొని ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి ఐదు గంటల రాత్రికి వచ్చి కూలగొడుతున్నారు సార్. సామాన్లు బట్టలు కూడా తీయని ఇప్పటి వరకు. ఇక్కడ ఉండేదంతా ఆటో డ్రైవర్లు, పని చేసుకునేటోళ్ళు, లేబర్, చెత్త చెత్త ఏరుకునే వాళ్ళు, వాళ్ళు తప్ప ఎవరు డబ్బు ఉన్న వాళ్ళు ఎవరు లేరు.
మరి మీరు వాళ్ళని
పోలీసు వాళ్ళతో కొట్టిపించారు.
కొట్టిపిచ్చిర్రా? చెప్పిర్రా మరి వాళ్ళకు మాకు కాస్త టైం ఇవ్వండి, మేము కొద్దిగా చూసి
ఏ చెప్ వింటలేరు. మాకు పర్మిషన్ వచ్చింది బయట నుంచి అని చెప్తుండ్రు.
కోర్టు కన్నా వెళ్ళిపోతుంటే అయిపోతుండే, వెళ్తుంటే అయిపోతుండే.
ఆ పేపర్లు ఇస్తే చింపేస్తున్నారు సార్.
పేపర్ చింపేసిర్రు. ఎవరు చింపేసిర్రు?
డాక్యుమెంట్స్ వాళ్ళే అధికారులు.
ఏమని చింపేసిర్రు?
ఇవన్నీ నడవై మాకు తెలియదు అని చింపేస్తున్నారు.
అట్లా ఎట్లా చింపేస్తారండి పేపర్లు?
ఏమో సార్ ఏం చెప్పాలి వాళ్ళకు.
వాళ్ళు ఎవరంట చింపేయడానికి?
దౌర్జన్యం దౌర్జన్యం చేస్తున్నారు. ఇరవై సంవత్సరాల నుంచి మా ఇంటికి ఇరవై ట్యాక్స్ ఉన్నది, నల్ల బిల్లు, కరెంట్ బిల్లు అన్నీ ఉన్నాయి. ఎటువంటి నోటీస్ లేకుండా వచ్చారు. నాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది. ఇవన్నీ
ఇల్లు ఇండ్లు లేని వాళ్ళకేమో గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉంది, ఇల్లు ఉన్న వాళ్ళు ఇల్లు కూడా కొడతా ఉంది.
ఉన్నిండ్లు కూలగొట్టేస్తారు కదా.
అవునవును.
ఈ ఆటో నడుపుతాడు, ఆటో నడుపుతాడు ఈయన రూపాయి రూపాయి నా ముందే చిట్టీలు వేసి అదేసి ఇదేసి ఇప్పుడు పైసలు పెట్టి కొన్నదే కదా, పుణ్యానికైతే చేయలేదు కదా. పైస వీళ్ళు
ఎంతమంది ఉంటారు వాళ్ళ ఇంట్లో?
ఐదు మంది.
ఐదు మంది ఉంటారు వాళ్ళ ఇంట్లో, ఐదు మంది ఉంటారు.
ఐదు మంది ఉంటారు.
చిట్టీల పైసలు కూడా తీరలే. అప్పుడే ఇల్లు కూలగొడితే ఇప్పుడు అటు అప్పులు ఏడ ఓలు కడతారు, ఆటో అప్పులు ఇవన్నీ ఎటు పోతాడు? రాత్రి నుండి ఒకటే బాధపడితే ఎట్లా అది ఇదని ఏడిస్తే ఇక మేము ఏం కత్తి అయ్యేది అవుతుంది. గ Auto
ఏం చేస్తాడు? ఏం పని చేస్తాడు?
auto driver, auto కూడా నడుస్తలేదు ఇప్పుడు.
driver, auto ఆటో ఆటో నడుస్తలేదు.
ఓవైపు ఆటో నడుస్తలేదు, మరోవైపు ఇల్లు కూడా లేదు.
అవి కారాబారు అట్లా లేవు, బస్సులు ఫ్రీ అని అదని ఇదని అట్లా పెట్టిండ్రు. ఇప్పుడు ఉన్న ఇల్లు ఊలగొడితే వాళ్ళు ఏడికి పోవాలి, అది బాధ వాళ్ళది. ఇప్పుడు ఎటు చెప్పుదామన్నా ప్రభుత్వమే ఇది చేపిస్తుంది. ప్రభుత్వానికి ఏమన్నా ఆపద వస్తే ప్రభుత్వానికి చెప్తాం, ప్రభుత్వమే ఇట్లా చేస్తే వాళ్ళు ఎవరికి పోయి చెప్పుకుంటారు? చలో ఏందన్నా ఈ ఇప్పుడు ఈడ కాల్ చేయండి, రేపు అటు షిఫ్ట్ కాని అంటే అట్లనన్నా ఇది పోయినా ఇంకోటి ఉన్నదని వాళ్ళు ధైర్యంతో కాల్ చేస్తారు.
భరోసా ఉంటుంది.
ఇప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా చెట్ల కింద గుట్టల కింద ఉండాల్సి వస్తుంది. అవి కూడా ఇప్పుడు ఖాళీ లేవు కదా, చెట్లు గుట్టలు కూడా ఇప్పుడు రోడ్డు మీద బతుకులు అయిపోయినాయి. వీళ్ళకు ఎట్లా న్యాయం చేస్తారో ప్రభుత్వం తరపున చేయండి. ఇక.
అమ్మ, ఇండ్లు మీరు కట్టుకునేనా లేకపోతే మీరు వచ్చి ఉంటున్నారు ఇక్కడ?
మేడం మాకు ఇచ్చింది సార్. ఇచ్చిన ఇస్తే మేము కొనుక్కున్నాం, పైసలు ఇచ్చి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాము. కొనుక్కున్నాక మేము కష్టపడి మేము రూపాయి రూపాయి పొదుపు చేసి మేము బలరు పెట్టుకున్నాం. రూపాయి రూపాయి పొదుపు చేసి మేము కట్టుకున్నాం, మేము కష్టపడ్డాం. మరి ఇప్పుడు అదస్థానంగా చెప్పకుండా నోటీస్ ఇవ్వకుండా కూలగొడుతూ కూలగొడుతున్నారు. ఇది అద్రగానమా అన్యాయమా? ఇది మేము రోడ్ల మీద ఉన్నాం, ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలో మేము? మాకు మాకు కూలగొట్టినా కానీ మాకు అందులో మేము ఉంటాం. మా జాగా మాకు కావాలి. వాళ్ళు ఇయ్యలేదు, లేదు కొన్నాం మేము, వాళ్ళు పుణ్యానికి ఇవ్వలేదు.
మీరు కొనుక్కున్న భూముల కబ్జాలు చేసి ఉంటున్నారు.
మేము మేము మాకు అద్రగానం చేసి మేము జాగా సంపాదించుకోలేదు, మేము పైసా పెట్టి కొన్నాం కష్టపడి. నా పిల్లలు ఇద్దరు కొడుకులు నాకు. ఇప్పుడు ఉన్నదే ఆధారం, అది ఒక్కటే ఉన్నది, ఏమీ లేదు. ఆధారం మాకు కావాలి, మాది మాకు కావాలి. వాళ్ళు ఇవ్వమని మేము కొట్లాడతలేము, మేము మాది మాకుంటే చాలా మేము కొట్లాడుతున్నాం, అంతవరకే మాది. మరి ఏం చేస్తారు? ఏమైనా అన్యాయం చేస్తారా? మరి అర్ధరాయం చేస్తారా? మరి రోడ్ల మీద చేస్తారా? మరి చంపుతారా? మరి సాగుతారా? మరి ఏం మాకు అర్థం అవుతలేదు. మాకు ఏది లేదు ఆధారం, మాకు ఊరు లేదు, మాకు నాచారం ఇది ఒక్కటే మాకు ఉన్నది, అది ఒక్కటే ఆధారం, మాకు ఏమీ లేదు.
కరెంట్ బిల్లు అన్నీ కడుతున్నారా?
కరెంటు బిల్లు అన్నీ కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాము, అన్నీ కడుతున్నాం. మాకు ఇంకా ఏమీ లేదు, మాకు
కూల్చే ముందు ఏమైనా నోటీస్ లాంటివి ఏమైనా ఇచ్చిర్రా?
ఏమీ ఇవ్వలేదు సార్, ఏమీ ఇవ్వలేదు మాకు. వచ్చి అదలగా అంత చెప్పకుండా చేయకుండా వచ్చి కూల కొడుతున్నారు వాళ్ళు. మరి ఇది న్యాయమేనా?
ఇంట్లో సామాన్లు ఎక్కడ పెట్టారు మరి?
అగో బయట పెట్టినాం, బయట పెట్టుకున్నాం.
బయట పెట్టుకున్నారు. మరి ఎప్పుడు ఎక్కడికి పోతారు?
కట్టు బట్టలతో
ఎక్కడ పోవాలి చెప్పు? మరి ఇక న్యాయం వాళ్ళే చేయాలి ఇక. మరి ఎట్లా చేస్తారు? ఈ కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా అవన్నీ కాలేదు, ఈ వచ్చిన కాడ నుంచి ఇట్లా అవుతున్నాయి మాకు. ఇంతవరకు ఇన్ని నెలల దాకా ఎవ్వరు రాలేదు, మరి ఇప్పుడు చేస్తుర్రు ఇట్లా. మరి ఎందుకు చేస్తుర్రు? మనల్ని చంపుతారా లేదా రోడ్ల మీద ఏమైనా చూపిమ్మని మళ్ళీ అట్లన్నా పోతాం, లేకుంటే మాది మాకన్నా కావాలి.
ఇండ్లు కూలగొట్టిన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్తుంది కదా,
ఇయ్యలే కదా సార్, మాకు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలే మాకు.
ఏం చెప్ మీరు చెప్పండి అమ్మా, మీ ఇల్లు కూడా ఉందా కూలిపోయిన దాంట్లో?
మాది కూడా ఉందన్న.
ఎంతమంది పిల్లలమ్మా మీరు?
మా ఇద్దరు పిల్లలు మాకు, ఇద్దరు పిల్లలు, మా ఆయన మేము ఉంటామన్న.
ఇప్పుడు ఇంటి పేపర్లు ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి.
ఎందుకు మరి కూలగొట్టే ముందట మీకు సమాచారం ఏమి ఇయ్యలేదు?
ఏది ఇయ్యలేదన్న, ఏది ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు. సమాచారం ఇస్తే మేము కూడా జాగ్రత్త పడతాం కదా. ఏ జా ఏది ఇయ్యంది ఎట్లా సడన్లీ వచ్చి కూలగొట్టేస్తే మేము ఎట్లా బా బయట పడాలి చెప్పండి. ఇప్పుడు మేము ఇక్కడనే గుడిసె వేసుకుని అయినా ఉంటాం, ఉండి ఇక్కడనే ఇప్పుడు నోరు లేని జీవాలు ఉన్నాయి మాకు, అవి వీటిని ఎక్కడ కట్టేయమంటారు? మేము పరిస్థితి మాది రోడ్డు మీద అయిపోయింది పూర్తిగా.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు లాంటివి ఏమైనా ఇస్తామని చెప్పారు?
మాకేది చెప్పలేదన్న, ఏది చెప్పలేదు. చెప్పిన వాళ్ళే మరి వచ్చి ఫస్ట్ చెప్పాలే కదా, ఏదన్నా చెప్పి ఆధారం చూపించినాక మీరు గుల్ల కొట్టుకునేది. అసలు ఆధారమే చూపించింది, మీరు ఎట్లా గుల్ల కొడతారు?
ఇప్పుడు ఇల్లు కూల కొట్టిరుగా మొత్తం ఎట్లా పరిస్థితి మరి?
ఇప్పుడు ప్రభుత్వమే వచ్చి చూపించాలి మాకు ఆధారం. మేము బయట రోడ్డు మీద కూర్చున్నాం, ఇప్పుడు ఎట్లా వచ్చి చూపిస్తారో వాళ్ళకే తెలియాలి, వాళ్ళు ఎక్కడ ఉంచుతారో వాళ్ళని. మరి ప్రభుత్వమే వచ్చి చూపిస్తారో, డబుల్ బెడ్రూమే చూపిస్తుందో, ఏది చూపిస్తుందో చూపిమనండి. వాళ్ళు నిర్ణయిస్తేనే కదా మాకు కూడా తెలుస్తుంది.
ప్రజల ప్రభుత్వం అని చెప్తుంది కదా కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి కూడా.
ప్రజల ప్రభుత్వం అయితే ఎక్కడన్నా ఎక్కడుంది ప్రభుత్వం? వచ్చి మరి ఫస్ట్ రావాలే కదా, నోటీస్ అన్న పంపించాలే కదా. నోటీస్ పంపించింది, ఏది పంపించింది, ఎట్లా రోడ్డు మీద ఉంచుతారా? ప్రజల ప్రభుత్వం అని ఎట్లా అంటారు?
ఎట్లా ఇట్లా అకస్మాత్తుగా ఇల్లు కూలగొట్టి పంపించడం ఇది అంటే ఎట్లా చూస్తున్నారు?
ఎట్లా చూస్తున్నారు? మా బాధ మాకున్నదన్న. ఇప్పుడు మేము ఏం చెప్పేటట్టు కూడా లేము.
నిన్న పది గంటల సంది మాకు ఆకలి అన్నది దూపాలు ఏది లేదు, ఏడ్చుకుంటా కూర్చున్నాం, టెన్షన్ మాకు. నిన్న పది గంటల సంది ఇట్లా టెన్షన్ పెడుతున్నారు వాళ్ళు వచ్చి. మరి ఇది ఏంది ప్రభుత్వం మరి చేస్తారా చెయ్యారా? మరి పబ్లిక్ మరి అంత గరీబ్ ఉన్నాయి?
మొత్తం ఎన్ని కుటుంబాలు
యాభై ఇండ్ల దాకా ఉన్నాయి ఇక్కడ.
అంటే దాంట్లో చిన్న చిన్న పిల్లలు,
అంత చిన్న చిన్న పిల్లలే ఉన్నారు, పెద్ద పెద్దలు ఎవ్వరు లేరు. బిల్డింగ్లు ఏం కట్టలేదు, అన్ని రేకులు వేసుకొని మామూలుగా రెండేసి రూములు కట్టుకున్నారు. అరవయో ముప్పయో గజాలు అంతవరకే కొన్నారు. అంత గరీబ్ ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. మరి ఎట్లా చేస్తారు ప్రభుత్వం? చేయండి ఇక, అంత మీ చేతిలోనే ఉన్నది. మేము మాది మన చంపుతారా, మా రోడ్ల మీద వేస్తారా, మా పరిస్థితి ఏంది? నోలంజి వరకు తీసుకొని ఎక్కడంటే అక్కడ కట్టేసిర్రు. మాది ఎక్కడ కావాలి ఇప్పుడు? మన బాసనలా ఇక మూట కట్టుకొని పెట్టుకోనికి నోలంజి జీవరాశులు ఎక్కడ కొడతాం చెప్పు? ఇప్పుడు ఆగం బతికే కదా, మా రోడ్డు మీద అయిపోయింది మాది.
ఏం పని చేస్తుండే అమ్మా మీరు?
మేము పాలు అమ్ముతాం, బళ్ళు ఉన్నాయి మాకు, మేము యాదోళం. మరి ఈ పరిస్థితి ఎట్లా మాది?
ఇప్పుడు దానికి కూడా జాగా కావాలి,
జాగా కావాలి కదా, ఎవరు ఇస్తారు చెప్పు? మనుషుల కంటే ఏమన్నా పోయి రోడ్ల మీద పెట్టుకుని పక్కకు పెట్టుకొని వండుకొని తింటారు. ఇప్పుడు అది కూడా లేదు కదా. వీటితోటి ఎంత పరిచయం తెలుసు కదా మీకు అందరికీ. మరి ఎట్లా ఇది పరిష్కారం ఎట్లా చేస్తారు?
ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
మా జాగా మాకు కావాలి, మేము కట్ మేము మా బతుకు మేము బతుకుతాం. వాళ్ళని అదరగం చేసి మేము కట్టుకోలేదు, వాళ్ళని పుణ్యం తీసుకొని మేము అదరగం చేసి మేము కట్టుకో చేసుకోలేదు.
ఉండలేదు.
మీరు చెప్పండి అమ్మ, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా?
ఇట్లా జరగలేదన్న, జరగలేదు.
ఏమన్నా నోటీసులు ఇచ్చుడో లేకపోతే ఇల్లు కూల కొడతామని చెప్పుడు ఏమన్నా జరిగిందా?
ఏం లేదు.
మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తుంది?
ఎందుకు చేస్తుందో మాకు తెలియదు. మాకు నోటీస్ కూడా రాలేదు. కనీసం నోటీస్ అన్న రావాలి, గవర్నమెంట్ వచ్చి మాట్లాడానన్నా మాట్లాడాలి. రెండిట్లో లేదన్నా జరగాలి.
చూడండి, అన్ని చూడాలి.
పాండురంగరావు వాళ్ళ తాత, వాళ్ళ తాత నుంచి ఈమెకు వచ్చింది.
ఇంకా చెప్పమ్మా,
సార్
ఈ భూమి ఎంత
సార్ వినండి సార్, నా మాట ఫస్ట్ వినండి. మొత్తం కలిసి పద్నాలుగు ఎకరాలు ఎనిమిది గుంటలు సార్ మనది. ఓకే, ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లో పోయింది మనది. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ అల్లం అల్లం ఆ రోడ్డు పోయింది మనది. అదే పక్క ఖాళీ స్థలం కూడా మనది. మొత్తం ఇక్కడ ట్వంటీ ఎయిట్ సర్వే నెంబర్లో నేను బీదలు అయ్యా fifty square yards eighty square yard ఇరవై ఏళ్ళ క్రితం నేను సేల్ చేసిన అండి. అది ఎంతమంది ఒక lakh two lakhs one lakh two ల్యాక్కి నేను సేల్ చేసినాను. అయ్యా ట్వంటీ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు కాదు నేను చేసింది, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సేల్ చేసినాను. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళు ఎన్ని రోజుల నుంచి నేను తిరుగుతున్నాను అండి, ఏమంటారు హద్దులు, హద్దుల కోసం నేను పెట్టాలని తిరుగు చాలా రోజులు తిరుగుతున్నా నేను అక్కడికి. అయినా ఎలాంటి చలనం లేదు వాళ్ళ దగ్గర. అంత వన్ మాకు నోటీసులు ఇవ్వరు, ఇవ్వకుండా డైరెక్ట్ వచ్చి కూల్ చేస్తాను చేసి పెట్టిండ్రు. ఇది మాత్రం పద్ధతి కాదు. అది ఏమి ఇవ్వలేదు సార్, ఏం ఒక్క నోటీస్ ఇవ్వలే నాకు.
నోటీసులకు సంబంధించి
నాకు నా పద్నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలు నాకు కావాలి. నాకు ఒకటి విషయం, వాళ్ళకి ఇరవై మూడు గుంటలు అని చెప్తున్నారు సార్. వాళ్ళు కూడా సర్వే చేసుకోవాలి కదండి.
పద్నాలుగు ఎకరాలు ఎంత అమ్మినావమ్మా? ఆల్మోస్ట్ అంత
మొత్తం లేదండి. ఒక హైడ్రాలో ఉంది, హైడ్రాలో హైడ్రాలో ఉంది, బఫర్ జోన్ లో ఉన్నది, చెరువులో ఉన్నది. ట్రీట్మెంట్ ప్లాన్ తీసేసుకున్నారు, నాలుగైదు ఎకరాలు ట్రీట్మెంట్ ప్లాన్ తీసేసుకున్నారు. ఒక్క న్యాయ పైసా కాంపెన్సేషన్ ఇవ్వలే, ఒక్క న్యాయ పైసా కాంపెన్సేషన్ ఇవ్వలే. ఇది వాళ్ళు చెప్తున్నారు ఇరవై మూడు ఎకరాలని చెప్తున్నారు. ఇరవై మూడు ఎకరాలు అంటే మొత్తం సరౌండింగ్ వాళ్ళు చేసుకోవాలండి. మొత్తం ఎక్కడెక్కడ ఉంది వినోబా నగర్, లాలాపేట అంతా చేసుకున్న తర్వాత వాళ్ళకి అందరు నోటీస్ ఇచ్చి సర్వే చేసిన తర్వాత మాకు అవన్నీ ఇట్లా హద్దులు ఉన్నాయి మా అని చెప్పి పెట్టినాక ఇవన్నీ తీసుకోవాలి యాక్షన్. డైరెక్ట్ వచ్చేసి లే లే కొనలే అండి, హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉన్నది. యా హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉంది సార్ ఇది. పట్టా పాస్బుక్ తాత పేరు మీద పాండురంగారావు.
పాండురంగారావు వీళ్ళ తాత.
ఏ ఇయర్ ఇది?
వీళ్ళ తాత అంటే వంద సంవత్సరాలు బిఫోర్.
సెవెంటీ సిక్స్ నుంచి ఉంది. సెవెంటీ సిక్స్ నుంచి
పైన వన్ త్రీ
ఇక్కడ వన్ త్రీ పట్టా.
అది కావాలంటే ఆ డాక్యుమెంట్ పీడిఎఫ్ చేసి తీసుకోండి.
తీసుకోండి, లేకపోతే తీసుకోండి ఒక డాక్యుమెంట్ తీసుకోండి. మీరు
క్యాప్చర్ అవుతుంది మేడం.
ఇప్పుడు నీకు ఇంతవరకు అయితే ఏం నోటీస్ లేదు?
నోటీసులు ఇవ్వలేదు సార్, నోటీస్ ఇవ్వలేదు, ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు.
అమ్మిన వాళ్ళకి ఏమైనా నోటీస్
ఒక్క నోట్ చెప్పండి, ఎవరైనా ఇచ్చిండ్రా బాబు?
ఎవరికి ఇవ్వలే.
ఓకే,
నోటీస్ లేదు.
మరి ఇప్పుడు వాళ్ళు డాక్యుమెంట్స్ కూడా చూసే పరిస్థితులు లేరంట, విసిరేస్తురట.
అవును సార్, వాళ్ళ డాక్యుమెంట్ అసలు యాక్చువల్లీ ఆగ్రోస్ దగ్గర డాక్యుమెంట్స్ లేవండి.
చింపేస్తురంట.
వాళ్ళ దగ్గర స్పెసిఫిక్ గా ఎంత హద్దులు ఏందని వాళ్ళ డాక్యుమెంట్స్ లేవు.
క్లారిటీ లేదు వాళ్ళకి ఇప్పుడు.
వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ ఏదైనా పేపర్లన్నా మాకు చూపెట్టాలి కదా.
అంటే వాళ్ళే కూడా చూపిస్తా, వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి నాకు కెమికల్.
లావణ్య గారు, ఇప్పుడు నేను ఏమంటే ఇప్పుడు వీళ్ళందరికీ కూడా నోటీసులు వచ్చే పరిస్థితి, రేపు పొద్దున మళ్ళీ వచ్చి కూలగొడితే వారి బాధితులకు మీరేం న్యాయం చేస్తారు ఇప్పుడు? ఎందుకంటే మీ దగ్గర ఉన్నారు వాళ్ళంతా.
సార్ అది ఫస్ట్ థింగ్ ఏంటంటే సర్వే చేయమని చెప్పండి సార్ ఫస్ట్.
సర్వే చేయండి, ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళు ఆల్రెడీ వచ్చి నొక్కపోతున్నారు.
సార్ సర్వే వాళ్ళు ఇప్పుడు మీరు మీరు వచ్చి న్యాయం చేయనీకే కదా సార్, మీరు చేసేది దానికే కదా. ఇప్పుడు ప్రజల పక్షానే ఉన్నారు కదా, పేదల పక్షానే ఉన్నారు కదా మీరు. యా ప్లీజ్. అయితే నేను నేను చెప్పడం ఏంటంటే మేము ఆల్రెడీ కోర్టుల కేసు ఫైల్ అయిందండి. ఓకే చూపి ఒక ఒక పేపర్ ఇచ్చిన ఇగో ఇది చూడండి, కోర్టుల కేసు నో కోర్టుల కేసు అయిపోయింది. ఓ సారీ అండి, ఆగ్రోస్ నేను ఒక ఫైవ్ ఇయర్స్ దాకా ఇటు రండి, ఇటు రండి, ముందర రండి, ముందర రండి. ఏ ఇయర్లో ఉందో ఫైవ్ ఇయర్స్
వాళ్ళు విత్డ్రా కూడా చేసుకున్నారు.
విత్డ్రా చేసుకున్నారు సార్ కేసు. ఇగో చూడండి టూ థౌజండ్ లెవెన్లో లోక్ అదాలత్లో ఇగో
లోక్ అదాలత్లో విత్డ్రా కూడా అయిపోయింది, అంతా అయిపోయింది, కట్టుకున్నారు జనాలు, ఉంటున్నారు.
ఏడీ సర్వే అయింది, ఏడీ సర్వే అయిపోయింది. అంటే ఫస్ట్ సార్ మేము అంటే ప్రస్తుతానికి ఇల్లు కూల కొట్టొద్దు అని చెప్తున్నాం సార్. ఇల్లు కూల కొట్టమని చెప్పాం కదా, కూల కొట్టొద్దు. వాళ్ళు అంటే మాకు ఏమైనా ఇప్పుడు రైట్లో ఏమి హామీ ఇస్తారంటే మేము కూల కొట్టము, జస్ట్ షెడ్స్ మటుకు కూల కొడతాం అంటున్నాం. మాకు భరోసా లేదు, ఎవరు బుందా మీకు భరోసా?
భరోసా ఎవరికి లేదు.
ఇప్పుడు మీ మీడియాల ద్వారా మేము చెప్తున్నాం, మాకు న్యాయం చేయండి, మీ వల్ల మాకు ఎంతో బెనిఫిట్ అవుతుంది సార్. వెళ్దాం సార్, ఇప్పుడే ఇప్పుడే వెళ్దాం, వెళ్తా సార్.
దీని మీద ప్రభుత్వానికి చెప్పు మేడం. మేడం అంతకుముందు మనము కాంప్రమైజ్ అయినాం చూడండి.
చెప్పండి. ఇక్కడ ఉన్నది అందరూ పేదోళ్ళు, ఓకే, అందరు కొన్నోళ్ళు. నేను కూడా కొన్నాను ఇక్కడ, నేను కూడా బాధితుని. ఇక్కడ ఆల్రెడీ తీసుకొని ట్వంటీ ఇయర్స్ అవుతుంది, రిజిస్ట్రేషన్ అయిపోయి డాక్యుమెంట్ అయిపోయింది, ఇల్లు వచ్చింది, ట్యాక్స్ వచ్చింది, కరెంట్ వచ్చింది, నల్లా వచ్చింది. గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న పలంగా కూలిస్తా అంటే అది న్యాయం కాదు, ఇది చాలా అన్యాయం. ఇది గవర్నమెంట్ ఒకటి గుర్తించాలి, ఇక్కడ అంతా పేదోళ్ళు ఉన్నారు. ఇది సర్వే చేయించి వాళ్ళది ఏదున్నా కానీ మేడంది అయితే పద్నాలుగు ఎకరాలు లీగల్గా నేను చూసే కొన్నాను. లీగల్గా వాళ్ళకి సెవెంటీ ఎయిట్ ఇంచుల డాక్యుమెంట్ ఉంది, వాళ్ళ తాతగారి నుంచి వాళ్ళ అమ్మకి వచ్చింది, వాళ్ళ అమ్మ నుంచి ఈమెకు వచ్చింది, ఈమె లీగల్ పర్సన్ అని అమ్మింది, రిజిస్టర్లు పోయినాయి, అన్ని డాక్యుమెంట్లు, ఈసీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, లీగల్గా అన్నీ ఉన్నాయి. కాబట్టి కొన్నోళ్ళు జనాలు కూడా. ఇంకోటి ఏంటంటే ఆమె కూడా ఏమి ఎక్కువ తక్కువలా ఎక్కువ అమ్మలేదు, ఏదో పేదలని లక్ష రెండు లక్షలకి మూడు లక్షలకి ఎట్లా అంటే అట్లా ఇచ్చారు, చాలా మందికి ఫ్రీగా కూడా ఇచ్చినారు. సో అలాగే ఆమె కూడా ఏం పెద్దగా ఏదో అమ్ముకొని ఏది చేయాలని లేదు, అందరికీ పేదలకి ఇచ్చింది. ఇక్కడ ఎన్నోళ్ళకి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మొత్తం పేదలు ఉన్నారు. సో గవర్నమెంట్కి నేను రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా ఆలోచించాలి జనము. మీకు మళ్ళీ నెక్స్ట్ మీదే ప్రభుత్వంలో ఉండాలంటే కంపల్సరీగా జనాలు ఆలోచించి, జనాల గురించి ఆలోచించి కొద్దిగా దీనికి గో బ్యాక్ చేస్తేనే బెటర్. ఎందుకంటే ఇది ఈ పద్ధతి కాదు, ఇది పద్ధతిగా చేసుకుంటే గరీబ్ వాళ్ళు ఉన్నారు చూడాలి, ఉన్న వాళ్ళది పూల కొట్టండి, ప్రాబ్లం లేదు. ఇక్కడ వందల మంది ఉంటున్నారు, ఒకళ్ళు ఇద్దరు అది పోయిందంటే ఏదో అనుకోవచ్చు, వందల మంది ఫ్యామిలీలు బయట పడతారు. ఇంకా ఇంకోటి ఏంటంటే టైం కూడా ఇస్తలేరు, ఇంకోటి నోటీస్ కూడా ఇస్తలేరు.
సరే బాబు
ఏదైనా ఉంటే లీగల్గా పోతారు, కోర్టుకి పోతారు, ఏదైనా ఏదన్నా న్యాయంగా చేసుకోవాలి.
ఒకసారి పట్టుకోవా, నేను చెప్తా ఇంకొకటి. అది అయిపోయింది
ఇది ఉన్న పలంగా కట్టలేదు, ఇది ఒక ఇరవై సంవత్సరం నుంచి కట్టుకున్నది ఉన్నది.
అది ఇవ్వండి బాబు.
కావాలంటే మీరు శాటిలైట్ ఇది స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోవచ్చు.
మ్యాపింగ్ అయిపోయింది, అయిపోయింది బాబు. శాటిలైట్ మ్యాపింగ్ అయిపోయింది.
సో గవర్నమెంట్కి రిక్వెస్ట్ ఏంటంటే
ఇక్కడ చూడండి శాటిలైట్ ఇప్పుడు మా భూమిలో హైదరాబాద్ వేసుకోవచ్చు ఇట్లా మంచిగా. ఇది చూడండి, మా రూమ్ వేసుకోవచ్చు, మా భూమి వేసుకోవచ్చు.
వీళ్ళు మేడంది పట్టభూమి ఆడ వేసుకొని ఉన్నారు.
చూడండి సార్.
ఏమనంటే చెరువు కాపాడుతున్నా అంటున్నారు. సరే, చెరువు కాపాడడం న్యాయమే, కానీ ఇప్పుడు ఉన్న ఉన్నది కాపాడుకోండి. ఇప్పుడు అయిపోయింది అయిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మేడం అయితే డాక్యుమెంట్ ఉంది కాబట్టి అమ్మింది కాబట్టి ఇల్లులు ఉన్నాయి.
సార్ ఇగో ఇది ఒక శాటిలైట్ మ్యా మ్యాపింగ్ దగ్గర ఎప్పుడూ అయిపోయింది సార్. ఇది మొత్తం ఈ చెరువు ఒకసారి పట్టుకో బాబు, ఇంకోటి చూపిస్తాం, అది ఎఫ్టీఎల్ మ్యాప్ చూపిస్తాం. మళ్ళీ అంటే సార్ మీరు కంప్లైంట్ వచ్చింది హైదరాబాద్ లేకపోతే ఏమని వచ్చిందండి? ఇప్పుడు మీకు కంప్లైంట్ ఏమని వచ్చింది?
కంప్లైంట్ రాలే, జనాల పక్షంలో వచ్చి వాళ్ళు చూస్తున్నారు
కంప్లైంట్ ఏం లేదు.
ఓకే, నేను ఎఫ్టీఎల్ మ్యాప్ కూడా ఇస్తా అని చెప్పేసి మీకు
ఏమైంది.
ఇంకొకసారి ఇక్కడ ఇండ్లు కడుతుంటే అప్పుడు ఆపాలి కదా. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? రెండు మూడు సార్లు కూర్చున్నాం మేము.
ఇది కూడా ఇస్తాం.
వాటర్ కనెక్షన్ ఉంది,
Village map the, village
water connection,
current connection
map the Babu,
electrical,
ఉంది, ట్యాక్స్ ఉంది.
village map open చేయి.
సార్.
గవర్నమెంట్ ట్యాక్స్
గవర్నమెంట్ ఒక్కటి తప్పు చేస్తాయి సార్. రిజిస్ట్రేషన్ ఉంది గవర్నమెంట్దే కదా సార్, నల్లా ఉంది గవర్నమెంట్దే కదా సార్, కరెంట్ ఉంది గవర్నమెంట్దే కదా, ట్యాక్సులు కడుతున్నాం అది కూడా గవర్నమెంటే కదా.
ఉంది.
ఇవన్నీ ఉన్నా వీళ్ళు ఇవన్నీ తిన్నారు కూడా మా మీద ఇది దౌర్జన్యం చేస్తున్నారు.
ఎన్నిసార్లు నుంచి ఇగో ఎన్నిసార్లు నుంచి ఇగో ఏడీ సర్వే చేసినాం. ఇగో ఇది ఇగో ఇగో ఇది చూడండి, ఆగ్రో ఆగ్రో సంబంధించింది చూడండి, ఒకసారి చూడండి సార్ ప్లీజ్.
ముఖం కనప ముఖం కనపడ.
ఇది చూడండి, అన్నీ ఉన్నాయి సార్, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్.
సో మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఏం చెప్తారు ప్రభుత్వానికి? ఒక అపీల్ చేసుకోండి మీరు.
ఇక్కడ మాత్రము సర్వే చేయండి మాత్రం దౌర్జన్యంగా ఏది మాత్రం చెప్పు బాబు, నువ్వు చెప్పు, కూర్చో చెప్పండి ఒకసారి జరగదు చెప్పు
आगन मैडम,
ఎవరో ఒకరు
బాబు,
सब मीडिया पर्सन से बोलने की बात एक ही है,
మాట్లాడండి క్లియర్.
తెలుగు తెలుగు
తెలుగు మాట్లాడు బాబు, లేకే బాత్ కరో.
तेलुगु भी नहीं और हिंदी भी, दो भी मिला के बोलता हूँ। अब देखो भाई, यहाँ पे जो है सो पूरी पब्लिक पचास गज साठ गज पे ज़मीना लेके है। मैडम उन लोगों को साथ दिए, उन लोग भी पूरे गरीबान है यहाँ पे, बने से वाले भी, कचरा उठाने वाले और जो है तो जो कामा कर लेने वाले, समोसा बेचने वाले, घरों में कामा कर लेने वाले हैं यहाँ पे पूरे।
समोसा बेचने वाले, इंडस्ट्री में काम करने वाले,
और आप लोगों से गुजारिश ये है, आप लोगों और हुकूमत, कांग्रेस हुकूमत से हम लोग ये करना चाह रहे हैं, क्या बोलते हैं, एम आर ओ और कलेक्टर, रेवेन्यू ऑफिसर जो भी है वो लोग आके यहाँ पे पब्लिक को दिलासा दिए तो अच्छा रहता। हाइड्रा आके क्या बोल रहे बोले तो ये पूरे तोड़ देते बोले तो पब्लिक कल से जो है सो अब तक कामों को नहीं गई, घर से खाना नहीं खाई और रात भर सोई भी नहीं पब्लिक।
खाना नहीं खाए, नाश्ता नहीं, पानी नहीं।
इतना हाइड्रा हाइड्रा बोल के कई को डराना चाह रहे पब्लिक को।
हर एक के देखो।
पब्लिक जो है सो कल रात से अभी तक वो लोगों के घरों में सेफ नहीं है।
सो रहे नहीं, कर रहे नहीं। आप लोगों से गुजारिश एक ही है, मैं भी बोलने का मतलब एक है, एम आर ओ मैडम रहने दो या एम आर ओ सार रहने दो, कलेक्टर सार रहने दो, वो लोग आके ये नहीं जा रहा, ये नहीं कर रहा बोल के आप लोग एक दिलासा दिलाए समझो, ये पब्लिक पूरी सेफ हो जाती। ये पब्लिक के दिलों में डर नहीं रहता। कहीं को बोलता हूँ आते तो इलेक्शन है, कारपोरेटर इलेक्शन भी है, फिर वो कारपोरेटर इलेक्शन में अब ऐसा करे तो फिर कारपोरेटर इलेक्शन में पब्लिक भी मालूम किसको कैसा करना है, क्या करना है। बेहतर ये है हुकूमत से अपील एक ही है, कांग्रेस गवर्नमेंट से, रेवंत रेड्डी सर से एक अपील एक ही है, आप सबके लिए इंसाफ करो, इंसाफ करो, इंसाफ करे
ఇది ఒకటి ఉందండి, దొరుకుతుంది. ఇగో ఇది ఇది సర్వే సర్వేకి పెట్టుకున్నది, అది సర్వేకి పెట్టుకున్నది.
అయిందా?
तो सब जनों खुश रहते।